తెలంగాణ సోన వరి వంగడం 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అప్పట్లో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఈ తెలంగాణ సోనా గురించి కూడా మాట్లాడడం జరిగింది.
ఆ మాటలు కూడా మనం ఒకసారి విందాం. ఎందుకంటే 10 సంవత్సరాలు, 10 ఇయర్స్ నుంచి ఒక వెలుగు వెలుగుతా ఉంది అది. దాని గురించి కూడా కేసీఆర్ గారు ఏం చెప్పారో ఒకసారి ఆయన మాటలు విందాం.
మన ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ రాజేంద్ర నగర్ వాళ్ళు కొత్త వంగడాన్ని రూపకల్పన చేసినారు. సోనా వెరైటీ అని చెప్పి ఒక సన్న బియ్యం వెరైటీ తయారు చేసినారు. అది ఎంత గొప్పదంటే అధ్యక్ష, ఈ షుగర్ బీమారు ఉంటారు కదా అధ్యక్ష, షుగర్ పేషెంట్లు, అది చాలా షుగర్ ఫ్రీ రైస్. అది షుగర్ బీమారు ఉన్న వాళ్ళు కూడా ఆ రైస్ మంచిగా తినేయచ్చు చాలా హ్యాపీగా. కాబట్టి సోనా వెరైటీకి అంత పెద్ద మంచి సదుపాయం కూడా ఉంది. అది షుగర్ ఫ్రీ కాబట్టి ఎక్కువ ప్రజలు వాడే అవకాశం ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో వ్యవసాయ మంత్రి గారు నా విజ్ఞప్తి, ఈ విషయాలు ప్రజలకు విరివిగా ప్రచారం చేసి మన రైతాంగానికి రాబోయే రైతు బంధు సమితుల ద్వారా కూడా విరివిగా ప్రచారం సాధించిన గొప్ప విజయం తెలంగాణ సోనా అనే ఒక వెరైటీ, తెలంగాణ సోనా అనే వరి వెరైటీని మన శాస్త్రజ్ఞులు రూపొందించినారు. అది అంతర్జాతీయ రంగంలో దానికి బాగా డిమాండ్ ఉంది. గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే షుగర్ కంటెంట్ చాలా తక్కువ ఉందని అమెరికా శాస్త్రజ్ఞులు తేల్చినారు. అమెరికా జర్నల్స్లో ప్రచురించినారు. ఇంటర్నేషనల్ జర్నల్స్ చాలా ప్రచురించినాయి. Sugar free rice top class ఎక్కడ ఉందంటే తెలంగాణ సోనా రూపంలో తెలంగాణలో ఉంది. కాబట్టి ఈసారి 10 లక్షల ఎకరాల్లో ఆ పంట వేయమంటున్నాం. హాట్ కేక్ లాగా అమ్ముడుపోతుంది కాబట్టి వేయమంటా ఉన్నాం. రేపటికి ఇంకా ఇంకా కూడా పెంచుతాం. సన్న రకాలలో తెలంగాణ సోనా అనే రకం చాలా అద్భుతంగా ఉంది. దాన్ని పండించండి, దాన్ని బ్రహ్మాండంగా ముందుకు పోదాం. దీనికి సంబంధించి షార్ట్ పీరియడ్లో నేను జిల్లా కలెక్టర్లు, జిల్లా రైతు బంధు అధ్యక్షులు, జిల్లా వ్యవసాయ అధికారులతో హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. 2-3 డేస్లో ప్రతి జిల్లాకు డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ కార్డు ఇస్తారు. ఏ పంట ఏ జిల్లాలో.